Feroz Khan గారికి ఒక వ్యక్తి అంత ఈజీగా నచ్చరు, ఒకసారి నచ్చారంటే వదలరు. సో ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఇంటర్వ్యూలో మీరు చెప్పింది రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తా, సో రేవంత్ రెడ్డి చంపేయమంటే చంపేస్తా, చచ్చిపోమంటే చచ్చిపోతా అని మీరు ఓపెన్ ఛాలెంజ్ కూడా చేశారు.
ఎస్, 100%.
సో ఎందుకని అంతగా ఒక వ్యక్తి మీద పెట్టుకోవడానికి కారణం ఏంటి?
Two things. నేను ఒక లాయల్ సోల్జర్, రైట్? నేను రాజకీయం లేకపోతే ఆ బార్డర్ మీద, ఎల్ఓసి మీద ఒక సోల్జర్ లాగా ఉంటాను. నాకు నా కెప్టెన్, నా కమాండర్ ఏం చెప్తే అది మోస్ట్ ఇంపార్టెంట్. నాకు నా దేశం ఇంపార్టెంట్. నా ఇల్లు కంటే, నా అమ్మ కంటే, నా భార్య కంటే, నా అయ్య కంటే, నా తమ్ముడు కంటే. నాకు దగ్గర ఒక పాప ఉన్నది, అది వెళ్ళిపోయింది. పాప కంటే కూడా ఎక్కువ నాకు ఆ దేశం. ఆ కమాండర్ ఏం చెప్తే అది వింటా. అది నా క్యారెక్టర్, అది నా కమిట్మెంట్, అది నా నేచర్. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి నా కెప్టెన్, ఆయన ఏం చెప్తే అది చేస్తా. చెప్పినా కదా, థర్డ్ డిగ్రీ చేసేస్తా, ఎన్కౌంటర్ చేసేస్తా, లేపేమంటే లేపేస్తా, ఏం చెప్తే ఆయన చేస్తా. అది నా style of functioning. One. Number 2, కాంగ్రెస్కి పూర్వ వైభవం తీసుకురావాలి అంటే among all the tigers number 1 tiger, యాష భాష రెచ్చ కొట్టి ఒక పిచ్చోడ్లాగా పని చేయాలి అంటే అది రేవంత్ రెడ్డి. అండ్ మీకు చెప్తున్నా, కేసీఆర్కి అందరు పిచ్చి పిచ్చి అన్నారు. నేను కూడా అన్నా, ఏ పిచ్చోడు ఈ మిక్కీ మౌస్ ఏం తెస్తాడు, తెలంగాణ తెచ్చినాడు. పిచ్చోళ్ళే విప్లవం తీసుకువస్తారు. సో మా మొత్తం కాంగ్రెస్ పార్టీలో అందరికంటే పెద్ద పిచ్చి ఉన్నది రేవంత్ రెడ్డి, అందరికంటే చిన్న పిచ్చి feroz khan. దానికోసం చిన్న పిచ్చి పెద్ద పిచ్చికి ప్రేమ చేస్తాడు.
చిన్న పాయింట్లో పిచ్చి అనే పదంతో కొట్టేశారు
అది రియాలిటీ, అది రియాలిటీ. సక్సెస్ఫుల్ ఉంటే డబ్బులు వస్తాయి, సక్సెస్ఫుల్ ఉంటే పేరు వస్తుంది, పిచ్చి ఉంటేనే విప్లవం వస్తుంది. థామస్ ఎడిసన్కి పిచ్చి ఉన్నది, ఐన్స్టైన్కి పిచ్చి ఉన్నది, మార్టిన్ లూథర్ కింగ్కి పిచ్చి ఉన్నది, హిట్లర్కి పిచ్చి ఉన్నది, రేవంత్ రెడ్డికి పిచ్చి ఉన్నది, feroz khan కి పిచ్చి ఉన్నది.
Feroz Khan. రైట్ రైట్ అన్న. అండ్ ఒక నాయకుడు అనేవాళ్ళు సో ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సేవ చేయాలనే కదా రాజకీయంలోకి వస్తారు, అంతే అన్న? ఏమైనా అమౌంట్ అంటే కొంచెం ఇన్కమ్ గట్రా ఉంచుకుందామని.
100%. The two types ఉంటారు. 95% పొలిటీషియన్స్ ఉంటారు. 20 crores, 30 crores, 100 crores invest చేసి 500 crores, 1000 crores సంపాదించుకోవాలి. 223 ఎలక్షన్ గెలిచిన తర్వాత 228 ఎట్లా గెలవాలి అది ఆలోచిస్తారు పొలిటీషియన్. లీడర్లు 5% ఉంటారు.
నెంబర్ 2,
గెలిచిన తర్వాత నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇవ్వాలి ఆలోచిస్తారు. సో అది లీడర్ క్వాలిటీ, ఇది పొలిటీషియన్ క్వాలిటీ.
మీరు నెంబర్ 1 నెంబర్ 2?
100% leader, 100% leader, 100% 5%లో ఉంటారు.
leader 5%లోనే ఉంటారు.
దానికోసం నాకు ఆదర్శం చిన్న
మీకు 200 crores ఇచ్చి Feroz Khan గారు మీరు తప్పుకోండి ఎలక్షన్ నుండి అని అంటే తప్పుకుంటారా?
No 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 no, 2,200 crores నువ్వు పెట్టుకో అని ఆ పబ్లిక్ ఆశీర్వాదంతో గెలిచి 2000 crores సంపాదించి ఆ పబ్లిక్కి 2000 crores ఇస్తా. అది feroz khan.
Feroz Khan గారు ఒకవేళ గెలిచి మినిస్టర్ అయితే మీ నియోజకవర్గం ప్రజల్నే చూసుకుంటారా, లేకపోతే మొత్తం తెలంగాణలో ఉన్న ఎవరినైనా చూసుకుంటారా?
ఫస్ట్ నా ఇంటికి చూస్తా, నా ఇల్లు నా నాంపల్లి. ఇంటికి ఫస్ట్ చక్కగా చూడాలి. 20 years నుంచి నా క్యాడర్ నాతో ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ని మీ ఛానల్ ముందు ఇస్తా. వెంకటేష్ అని నా దగ్గర జాయిన్ అయినా 2004లో నా దగ్గర, ఇలా 223. ఆ రోజు జాయినింగ్ వారం తర్వాత అతని పెళ్ళి.
ఓకే.
దాని తర్వాత మొన్న వచ్చినాడు మా వెంకటేష్, నా డాటర్ పెళ్ళి అని. ఆ పెళ్ళికి పోయినా ఉట్టి 50,000 ఇచ్చిన. సో చాలా బాధతో పోయినా, ఎందుకంటే ఆయనకు ఒక డబల్ బెడ్రూమ్ ఇప్పియలేదు, బిజినెస్ ఆపర్చునిటీ ఇప్పియలేదు, ఒక బండి ఇప్పియలేదు, ఆ పాపకి ఎడ్యుకేషన్కి డబ్బులు ఇవ్వలేదు, ఉట్టి ఒక ఫార్మాలిటీకి ఒక 50,000 ఇచ్చిన. కానీ 19 years నుంచి నేను ఏ పార్టీలోనో ఉంటే ఆ క్యాడర్ నాతోనే ఉన్నది. సో ఫస్ట్ నా క్యాడర్ నా కోర్ కమిటీకి డెవలప్ చేస్తా, నా నాంపల్లికి డెవలప్ చేస్తా, దాని తర్వాత ఎక్కువ ఏదైనా ఉంటే 100% వేరే కాన్స్టిట్యుయెన్సీలకు డెవలప్ చేస్తా. నా జీవితంలో నేను ఎంత సంపాదిస్తా అది పబ్లిక్కి పెడతా. ఇవాళ రోజు కూడా మీరు నా అకౌంట్లో ఇప్పుడు దాకా మీ ఛానల్ ముందు చెప్తున్నా, కేటగారికల్లీ 2009, 2014, 2018, 2019 ఇప్పుడు దాకా ఒక 30 crores దాకా ఖర్చు చేసిన. ఇంకా వేరేది పక్క పెడితే ఒక 20 crores ఖర్చు చేసిన, 50 కోట్లు ఒక 20 yearsలో ఖర్చు చేసిన, ఇప్పుడు దాకా గెలవలేదు. ఇలా నా అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయని నువ్వు అడిగితే 2 లక్షలు ఉంటాయి, నా భార్య అకౌంట్లో ఒక 3 లక్షలు ఉంటాయి. ఒకవేళ నీకు ఒక 10 lakhs అవసరం అప్పు ఈ అన్న అంటే నా దగ్గర డబ్బులు లేవు, అది పబ్లిక్ డబ్బులు. ఎన్ని డబ్బులు వస్తాయి ఇది పోతూనే ఉన్నాయి. 50 crores వచ్చినాయి ఇచ్చేసిన, 5000 crores వస్తే కూడా ఇచ్చేస్తా,
వెరీ గుడ్, బాగా చెప్పారన్న. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది 2 లక్షలు మాత్రమే.
అంతే.
సో ఈ 2 లక్షలతో మీరు పార్టీలోకి వెళ్ళి ఎలా గెలుస్తారు మరి?
లే రోజు డబ్బులు, నాకు బిజినెస్ ఉన్నది, ల్యాండ్ బిజినెస్ ఉన్నది, దుబాయ్లో బిజినెస్ ఉన్నది, వచ్చింది ఇస్తేనే పోతాం.
వచ్చింది.
నెలకు వస్తాయి ఒక 25 lakhs 30 lakhs పంచుతూనే ఉంటాం, రైట్. దేవుడు ఇస్తా డబ్బులు దేనికోసం? డబ్బులు పెట్టుకుంటే అది పేపర్, ఇస్తే మనీ, అర్థమైంది?
ఓకే ఓకే
లేకుంటే అది పేపర్లు ఏం చేస్తారు జమా చేసుకొని, రైట్.
ఓకే రైట్.
ఆ దేవుడు మనకు ఎందుకు ఇస్తున్నాడు? దేవుడికి నేను ఏం ప్రే చేస్తా? నేను రిలీజియస్ పర్సన్ కాదు, నేను స్పిరిచువల్ ఆల్ మైటీ అంట. ఎవరో అల్లా, పరమాత్మ, ఈశ్వర్, జీసస్ క్రైస్ట్ ఎవరో ఉన్నారు, అతనికి ఒక్కటే మాట అంట, డబ్బులు నాకు ఒక సోర్స్ చేయి, ఆ సోర్స్తో ఎవరైనా వచ్చి నాకు పరేషాని ఉన్నది అంటే అదే డబ్బులు అతనికి ఇస్తా నేను. అంత డబ్బులు ఈ దేవుడా. నా దగ్గర ఒక లాకర్ ఉన్నది, పెద్ద లాకర్, దానిలో డబ్బులు లేవు, ఏ ఉట్టి లాకర్నే ఉన్నది.
లాకరే ఉంది.
ఆ ఎంత డబ్బులు నా దగ్గర ఉంటాయి పబ్లిక్కి ఉంటుంది. ఆ దేవుడికి ప్రామిస్ చేసిన, 2 సార్లు సస్తా సస్తా బతికినా, అప్పుడు దేవుడికి చెప్పిన, రైట్ దేవుడా నువ్వు నాకు జీవితం ఇచ్చినావా, ఈ జీవితంలో నేను ఎంత డెవలప్ ఉంటా అందరికీ డెవలప్ చేస్తా. సామాజిక న్యాయం ఇక్కడ ఉంటుంది, రైట్, కులం ఉండదు, మతం ఉండదు, ఉట్టి ప్రేమ మానత్వం ఉంటుంది. నేను చేస్తా దేవుడా, నువ్వు నేను మీ ఛానల్ ముందు చెప్తున్నా, ఎప్పుడు అడిగినాడు ఆ దేవుడు నాకు ఇచ్చినాడు. అండ్ నాకు ఏం పొగరు అంటే జీవితంలో ఏం పొగరు లేదు, కానీ ఒక్క పొగరు ఉన్నది. ఎవరు నా ఆఫీస్కి ఇంటికి వచ్చిన 20 years నుంచి ఉట్టి చేతులో పోలేదు. ఎవరైనా వచ్చి నాకు పని అడిగినారు, డబ్బులు అడిగినారు, సమస్య చెప్పినారు, దానికి సమాధానం ఇచ్చిన. దానికోసం ఇంత గట్టిగా టైట్గా మాట్లాడతా. లంగా పని ఇప్పుడు దాకా ఒక్కటి చేయలేదు. లేకుంటే కేసీఆర్, కేటీఆర్, కవిత, బండి సంజయ్, కిషన్ రెడ్డి, అమిత్ షా, అసదుద్దీన్, అక్బరుద్దీన్ అందరిది అయ్యా అమ్మ చేస్తా. ఇప్పుడు దాకా లవ్ లెటర్ చూపించేస్తారు, వీడు ఫాల్తూ నా కొడుకు లంగా, వీడు చీటింగ్, వీడు మొత్తం లంగా పనులు చేస్తాడు. ఇప్పుడు దాకా ఫోటోలు వచ్చేస్తాయి, కేసులు బుక్ అవుతాయి. ఎవరికి భయపడా. 50 కోట్లు చెప్పినా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా దానికోసం 50 కోట్లు చెప్పినా, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి లవ్ లెటర్ వచ్చేస్తుంది. సింపుల్.
ఓకే.
సో క్లారిటీతో ఉన్నా,
పిచ్చ క్లారిటీగా ఉన్నారన్న. అంటే మాట్లాడే దానిలో కూడా వెనకాతలు ఏం జరుగుతుంది, దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ముందే ఊహిస్తాను అనమాట.
100% 100% క్లారిటీతో ఉన్నా. వచ్చిన సమాజం కోసం ఏదైనా పని చేస్తా, దేవుడి కోసం, పబ్లిక్ కోసం.
రైట్ అన్న,
దాంట్లో ఏం భయం అన్నా? నథింగ్. పెళ్ళంకి చెప్పినా పెళ్ళం భయపడదు, అమ్మకి చెప్పేసినా అమ్మ భయపడదు. ఎవరు అమ్మ పెళ్ళం భయపడదు, వాడు ఎవరు అయ్యాకి కూడా వినడు, అంతే.
అంతే అంటారా? రైట్. అండ్ చూసుకుంటే అన్న, హైదరాబాద్లో ఈ మధ్యన మోడల్, హైదరాబాద్కి మోడల్ అనే ఒక వ్యక్తి వస్తున్నారు, సో మల్లారెడ్డి అని. సో మరి అతని మీద మీ కామెంట్స్ ఏంటన్న? అంటే అతను కూడా
మల్లారెడ్డి ఏమంటే great fellow. I want to give him a compliment. Great fellow. Paul business దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇలా మొత్తం ఎంబీబీఎస్ డాక్టర్లు ప్రొడ్యూస్ చేస్తున్నాడు, సైంటిస్టులు ప్రొడ్యూస్ చేస్తున్నారు, లక్షల మంది ఇంజనీర్లకు ప్రొడ్యూస్ చేస్తున్నాడు. Great fellow. కానీ ఆయన మాటలు మాట్లాడితే ఒక పెద్ద జోకర్ ఆయన. ఆయనకు చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు, రైట్?
ఎందుకన్నా
నవ్వు వస్తుంది భయ్. ఆ తెలుగు పిక్చర్లు చూస్తే వాడు ఉన్నాడు కదా బాబు మోహన్, ఇంకా ఒక కమెడియన్ ఉన్నాడు చూడు, బ్రహ్మానందం.
బ్రహ్మానందం.
వాడు సీనియర్ బ్రహ్మానందం కనిపిస్తాడు నాకు. మొత్తం ముఖం ఇట్లా చేసి చార్లీ చాప్లిన్ లాగా ఏదో ఉంటుంది. సో ఆయన ఒక పెద్ద కమెడియన్ కానీ successful person.
Okay. So both చెప్పారు, రెండు విధాలుగా చెప్పారు. సో కానీ ఆ డైలాగ్ అయితే మాకు ఆడియన్స్ అందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ బాగా ఆనందం కలిగించింది కదా డైలాగ్. మీరు విన్నారా?
ఇది
పాలమ్మ పూలమ్మ హాస్పిటల్ పెట్టా.
గ్రేట్. ప్రతి ఒక్క యంగ్స్టర్ మల్లారెడ్డితో ఇన్స్పిరేషన్ తీసుకోవాలి.
యా.
ఎందుకంటే పెద్ద డ్రీమ్ చూసినాడు. ఆ పెద్ద డ్రీమ్ చూడడానికి పాలు అమ్మినాడు, పూలు అమ్మినాడు, కాలేజీలు పెట్టినాడు, చేసి అలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయినాడు. ఒప్పుకుంటా, కానీ సక్సెస్ఫుల్ లీడర్ కాలేదు.
ఓకే.
కానీ సక్సెస్ఫుల్ పాలిటీషియన్ అయినావా నువ్వు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నువ్వు లీడర్ కాలేదు. లీడర్ అంటే కేటీఆర్, లీడర్ అంటే కేసీఆర్, లీడర్ అంటే హరీష్ రావు. నువ్వు లీడర్ కాలేదు, నువ్వు జోకర్.
సింపుల్గా తేల్చేశారన్న. అండ్ రైట్, మరి ఈ విషయానికి వస్తే <clears throat> నరేష్ గారు ఉన్నారు, బై నరేష్ అని ఈ మధ్యన ఒక వ్యక్తి సోషల్ మీడియాలో దేవుడే లేడు అని కొన్ని మాట్లాడి చాలామందిని ఇబ్బందికరంగా పెట్టారు. తను కూడా ఇబ్బంది పడతాడు. అతని మీద మీ ఒపీనియన్ ఏంటన్న?
ఇప్పుడు వాడు నాస్తిక్. నాస్తిక్ అంటే ఓకే ఫైన్. నాస్తిక్ ఉన్న తర్వాత వేరే ఎవరికి రిలీజియస్ అటాచ్మెంట్లు ఉన్నాయి, ఎవరి బిలీఫ్ మీద, ఎవరి ఆస్థ మీద, ఎవరి వర్షిప్ మీద నీకు మాట్లాడే అర్హత లేదు, రైట్?
లేదు. ఓకే.
నువ్వు నాస్తిక్, ఓకే. నువ్వు మదర్ యూనివర్స్కి బిలీవ్ చేస్తున్నావా, very good. You are educated person, very good.
Okay.
కానీ నేను ఒక్కటి నమ్ముతున్నా, దాని మీద జోక్ చేస్తే, నేను చెప్పిన అప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు, నరేష్ ఫస్ట్ టైం చెప్పినావా, నెక్స్ట్ టైం చెప్తే గుద్ద పలగొడతా నీకు ఇంటికి వచ్చి అని. ఈ వర్డ్ నేను యూజ్ చేస్తున్నా, ఈ వర్డ్ మీ ఛానల్ ముందు కూడా యూజ్ చేస్తున్నా.
ఓకే.
100% ఎవరు ఆస్థాకి హర్ట్ కావద్దు. ఇండియా యూనిటీలో డైవర్సిటీ, ఇండియా బ్యూటీ ఇదే.
Okay.
India ఒక రెయిన్బో, America ఒక సన్, రష్యా ఒక moon, Italy, Germany, France stars, India ఒక రెయిన్బో.
Okay. Okay.
ఇది ఇండియా గ్రేట్నెస్. ఈ గ్రేట్నెస్ వాళ్ళ కల్చర్లో ఉన్నది, ఈ గ్రేట్నెస్ హెరిటేజ్లో ఉన్నది, ఈ గ్రేట్నెస్ ఆ రిలీజియన్ సెంటిమెంట్స్లో ఉన్నది. నీలాగా లంగా ఫెలో వచ్చి ఇట్లాంటి లంగా మాట్లాడితే చెప్పినా కదా గుద్ద పొలగొడతాం.
రైట్. సో ఎక్కువగా చెప్పాల్సిన లేదు, స్వీట్ అండ్ స్వీట్ వార్నింగ్ అని చెప్పుకోవచ్చనా?
100% చెప్పుమను నరేష్కి. feroz khan వచ్చి చేయకపోతే అడుగు.
రాంగ్ 100%.
నెక్స్ట్ ఇంటర్వ్యూ నేను అడుగుతానన్న.
ఎందుకంటే నాకు ఆ రోజు చాలా, ఎందుకంటే ఆ ఫాల్తూ నా కొడుకు ఏదో చెప్తున్నాడు, ఆ మొత్తం అక్కడ కూర్చున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఫెలోస్, దాన్ని ఇంకా అంబేద్కర్ ఫోటో. అరే అంబేద్కర్ అది ఒక సెంచరీలో two great fellows, father of the nation Gandhi, father of constitution Ambedkar.
అవును.
అట్లాంటి ఒక గ్రేట్ ఫెలోస్, గాంధీ కూడా ఒక గాడ్, అంబేద్కర్ కూడా ఒక గాడ్. ఆ గాడ్ ఫోటో పెట్టుకొని నువ్వు ఇట్లా లంగా మాట్లాడుతుంటే ఆ పక్కా ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్స్ వాళ్ళు క్లాప్స్ కొడితే నాకు చాలా సాడ్ కనిపించినది.
అవును.
No no wrong. So India యూనిటీలో డైవర్సిటీ, ఎవరు ఆస్థ మీద చేయి పెట్టవద్దు, ఎవరైనా పెడితే లోపలేయాలి.
రైట్
అది అయింది.
సార్, క్లారిటీ ఇచ్చేశారు. అండ్ మీ గురువు గారు మా బాస్ అని చెప్పవచ్చు రేవంత్ రెడ్డి గారు. సో ఫైనల్గా రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారా?
కాంగ్రెస్ పార్టీ వస్తే 100% రేవంత్ రెడ్డి అవుతారు, నో డౌట్. ఇప్పుడు 2014లో 30 మంది సీఎంలు అవుతారని కాంగ్రెస్కి సర్వనాశం చేసినారు. 2018లో 15 మంది అవుతారని కాంగ్రెస్కి సర్వనాశం చేసినారు. ఇప్పుడు కాంపిటీషన్ is between 3-4 అంతే.
okay.
1 Revanth Reddy, 2 Bhatti Vikramarka, third Uttam Kumar Reddy, fourth Komatireddy.
okay.
ఇప్పుడు 4 ఉన్నారు.
సో ఈ నలుగురు మాట్లాడుకొని ఒకరిని సీఎం చేసుకుంటూ మన కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకుందాం, మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకుందాం అని అనుకోవచ్చు కదన్న.
ఫార్ములా ఇచ్చేసినా కదా, డిస్ట్రిక్ట్ వైజ్ ఇట్సేయి, 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, రైట్?
ఓకే.
ఇట్సేయి. మెయిన్ 15 డిస్ట్రిక్ట్స్లో టాప్ లీడర్స్ ఉన్నారు, ఆ టాప్ లీడర్స్కి ఇట్సేయి. నువ్వు సింపుల్ లాజిక్. ఇలా కాంగ్రెస్కి సర్వేకి పోతే 20-22 ఎమ్మెల్యేస్ గెలుస్తున్నారు. ఈ 15 డిస్ట్రిక్ట్స్కి నువ్వు పని ఇచ్చేయి, 2-3 ఎమ్మెల్యేస్ గెలిపిస్తారు, 60 మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది. దాని తర్వాత కూర్చొని సిఎల్పి మీటింగ్లో బిర్యానీ వచ్చిన తర్వాత కొట్లాడదాం,
ఎవరు సీఎం అనా?
డబల్ కా మిఠా, ఆ కద్దుకి ఖీర్ అది తయారైన తర్వాత కొట్లాడుకుందాం. ఫస్ట్ గెలిచిన తర్వాత గేదా తీసుకువద్దాం,
తర్వాత పిండుదాం.
గేదా వచ్చిన తర్వాత నెయ్యి ఎవరు తినాలి అది ఆలోచిద్దాం.
ఓకే, ఫస్ట్ అయితే గేదె తీసుకురా.
ఇప్పుడు గేదా లేదు, మేక లేదు, ఎల్కా లేదు, ఎందుకరన్నా?
కరెక్టేనా ఇది? ఫస్ట్ అయితే అది వచ్చిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.